3, 2, 1.
Hello, hi commanders, welcome AP3inews. So state లెవెల్లో కానిస్టేబుల్ రిక్రూట్ అయితే సో వాళ్ళకి ఎంత బేసిక్ శాలరీ ఉంటుంది, ఏమేమి గవర్నమెంట్ డిటెక్ట్స్ అవుతాయి, ఏమేమి గవర్నమెంట్కు వీళ్ళు కట్టరు, సో అంటే non government so government deduction అనేది సో ఏమేమి అవుతాయి, వీళ్ళ పే స్లిప్ ఎంత వస్తుంది, వీళ్ళ బేసిక్ శాలరీ ఎంత, వీళ్ళకి ఏమేమి HRA అలాంటివి వస్తాయి అనేది ఈరోజు క్లాస్ తీసుకుంటున్నాం. సో ఇప్పటివరకు ఎవరు చెప్పలేదు. సో కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి. సో ఎందుకంటే ఇంతవరకు ఎవరు చెప్పలేదు, సో ఫస్ట్ టైం నేను చెప్తున్నాను. సో మీరు కూడా ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ బయట కంపెనీస్ గురించి అయితే వాళ్ళకి అన్ని ఆర్గనైజేషన్ గురించి చెప్తూ ఉంటారు. సో లోకల్లో మన పోలీస్ వ్యవస్థలో ఎంతమందికి శాలరీ ఏంటి కానిస్టేబుల్ లెవెల్ అనేది తెలియదు. సో మినిమం బేసిక్ శాలరీ ఎంత ఏంటనేది మీకు ఒకసారి నాకు తెలిసిన దాంట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి చూడండి. ఒకసారి ఒక కొత్తగా రిక్రూట్ అయిన వ్యక్తి సో ఒక కానిస్టేబుల్గా రిక్రూట్ అయిన అనుకో, న్యూ కానిస్టేబుల్కి ఎంత వస్తుందంటే శాలరీ ఫస్ట్ సో అతనికి basic pay వచ్చేసి 25,200 ఉంటుంది. సో ఎంత? 25,200 ఉంటుంది. సో ఇతనికి basic pay అంటారు ఇది. సో ఈ తర్వాత basic pay తర్వాత ఇంకా ఏమొస్తాయా బాబు అంటే సో HRA అని ఉంటుంది. సో HRA అనేది ఇప్పుడు మనకు గవర్నమెంట్ మూడు రకాలుగా ప్రొవైడ్ చేసింది. ఒకటి 12%, 16%, సో 24%. సో ఈ 12%, 16%, 24% అనేది ఎక్కడెక్కడ ఇస్తారనేది కూడా మీకు చెప్తాను. సో ఈ 12% అనేది మండలాలలో ఇస్తారండి. మండలాలు ప్లస్ మీరు మ్యాక్సిమం మండలమే, ఇంకా అంతే మీకు ఉండేది పోస్టింగ్. ఒకవేళ మీరు సివిల్ కానిస్టేబుల్ అయితే కనుక, సో సివిల్ కానిస్టేబుల్ అయితే మీకు మండలాలలో పోస్టింగ్లు ఉంటాయి కాబట్టి డిస్టిక్ లోపల, సో అక్కడ మీకు మండలం బట్టి 12% ఉంటుంది. ఇంకా కొంచెం అక్కడ సిటీకి దగ్గర ఉండే మండలాలు కానీ ఇంకొకటి తాలూకా సిటీస్ అయితే కనుక, సో డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ తాలూకాలు అంటారు కదా, సో తాలూకాలలో అయితే కనుక మీకు ఈ 16% ఉంటుంది అర్బన్లో. సో మీకు ఈ 24% అయితే ఎక్కడ ఇస్తారంటే హెడ్ క్వార్టర్స్లో ఇస్తారు. అంటే ఇప్పుడు మనకు మనది ఆంధ్రప్రదేశ్ కాబట్టి మనకు అమరావతిలో ఇస్తారు. So Amaravati head quarter DGP office. So ఈ డీజీపీ ఆఫీస్లో ఎవరైతే రిక్రూట్ అవుతారో అంటే వెళ్తారో, సో అంటే డిప్యుటేషన్స్ కానీ మీరు ఇన్ కేస్ కానిస్టేబుల్ సెలెక్ట్ అయిన తర్వాత కొన్ని డ్యూటీల నిమిత్తం మీరు డిప్యుటేషన్స్ కానీ వగేరా వెళ్ళాల్సి ఉంటుంది. సో లేదంటే డీజీపీ హెడ్ క్వార్టర్ ఆఫీస్లో డ్యూటీ చేయాల్సి ఉంటుంది. సో వాళ్ళకి 24% అనేది వస్తుందన్నమాట HRA. ఇది కాక ఇంకా ఏమన్నా ఇస్తారా అంటే సో అడిషనల్ HRA అనమాట. సో ఈ అడిషనల్ HRA అనేది సో PC to నాకు తెలిసి DSP rank, additional SP rank వరకు కూడా అందరికీ ఇది కామన్ అనుకుంటున్నాను. సో అడిషనల్ HRA కూడా ఉంటుంది. సో HRA, additional HRA. ఇంకా ఏమన్నా ఉంటాయంటే మనకి యాక్చువల్గా DA ఉంటుంది. ఈ DA అనేది మనకు కరువు భత్యం. సో ప్రజెంట్ ఉండే రేట్లు, సో ఈరోజు ప్రజెంటు ఎంతైతే ఉందో కాస్ట్ ఆఫ్ లివింగ్, అదేది మన పచ్చిమిరకాయలు కానీ, టమాటాలు కానీ, బ్యాళ్ళు కానీ, సో సంసార నిత్య వస్తువులు ఏ రకంగా పెరుగుతున్నాయో దానికి అనుగుణంగా గవర్నమెంట్ ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి, ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి DA అనేది ఇవ్వాలి యాక్చువల్గా, ఓకేనా. సో ఎవ్రీ 6 మంత్కు ఈ DA అనేది పెంచుతూ ఉంటుంది గవర్నమెంట్. సో ఇంకోటి ఏంటంటే మీకు ఇక్కడ 5 ఏళ్ళకు ఒకసారి, 5 ఇయర్స్కి ఒకసారి మనకు పే ఫిక్స్ చేస్తుంది కమిషన్. పే ఫిక్స్ కమిషన్ అని PRC అంటారు. సో ఈ PRC గురించి అనేది మనం నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాము. సో మీకు జస్ట్ చేస్తున్నాను. సో ఈ DA కూడా ప్రజెంట్ మనకి ఎంత ఉందంటే 33.67 ఉందన్నమాట. సో ఇది ఒక్కొక్క రకంగా మనకు ఎవరి 6 మంత్స్కి ఎంకరేజ్ చేస్తూ ఉంటారు అది గవర్నమెంట్. సో ఇంకా ఏమన్నా ఉంటాయి మనకంటే సిటీ కంపెన్సేషన్ అలవెన్స్ అనమాట. సో మనకి ఇంకా ఇది వచ్చేసి మనకు ఒక ఎవరైతే బేసిక్ ఉంటుందో, సో ఒకవేళ రిక్రూట్ కానిస్టేబుల్కి అయితే కన్నా ఒక 200 కానీ 250 కానీ లేదా 300 కానీ అలా ఇస్తారు. సో దానికి తగ్గట్టుగా ఇంకా ఏమన్నా ఉంటాయంటే ఇక్కడ యూనిఫామ్ సంబంధించినది అంటే మెయింటెనెన్స్ చేయడానికి, సో ఇది ఒక 200 ఉంటుంది. సో రిస్క్ అలవెన్స్ అనమాట. అంటే మనం రిస్క్ అలవెన్స్ అని మీరు ఎప్పుడైనా డ్యూటీలకు పోయినా ఇంకేటి పోయినా కూడా సో దానికి సంబంధించి ఇది కూడా ఉంటుంది అనమాట, ఒక 220 రూపీస్. ఇంకా ఏమైనా ఉన్నాయంటే ఇక్కడ చూడండి మీరు ఈ శాలరీస్లో నుంచి మనకంటే మళ్ళీ మీకు TA చెప్పలేదు యాక్చువల్గా. సో TA ఉంటుంది మనకు ట్రావెలింగ్ అలవెన్స్ అని చెప్పి మనకి ఇస్తారు. సో అది ప్రజెంట్ 300 ఏం నడుస్తుంది పర్ డే. మీరు ఏదైనా డ్యూటీ నిమిత్తం ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్ళినా, ఇంకొక ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్ళినా కూడా సో డైలీ మీకు TA అలవెన్స్గా మీకు బస్ ఛార్జీలకు దానికి సంబంధించి ఇది కూడా ఉంటుందన్నమాట ఈ 300. అంటే నేను ఓన్లీ ట్రావెలింగ్స్ గురించి చెప్పలేదు, ఓన్లీ మీకు ఈ TA అనేది పే స్లిప్లో చూపించరు మీకు శాలరీలో. సో ఇవి మాత్రమే మీకు చూపిస్తారనమాట. నేను చూపించిన నీకు చెప్పిన బేసిక్ పే కానీ, HRA కానీ, అడిషనల్ HRA కానీ, DA కానీ, city allowance, uniform allowance, risk allowance, so ఇవి ఇస్తారు. సో ఇంకా దీంట్లో నుంచి మనకి ఎంత కట్ అవుతాయంటే, ఏం కట్ అవుతాయి దీంట్లో నుంచి మళ్ళీ మనకి ఏమి వస్తాయంటే, సో మన గవర్నమెంట్ డిడక్షన్ తీసుకునేది వచ్చేసి APGL అని చెప్పి మనకు 1000 రూపాయలు ఇక్కడ మినిమం కట్ అవుతుంది ఒక రిక్రూట్ కానిస్టేబుల్కు. సో దీనికి సంబంధించిన ఒక GS fund వచ్చేసి 30 రూపీస్ కట్ అవుతుంది. సో అలాగే పే ట్యాక్స్ వచ్చేసి మీకు ఇది ఒక 200 కట్ అవుతుంది. CPS 3,371 రూపాయలు కట్ అవుతుంది. సో ఈ 3,371. సో CPS అనేది మీరు చూడొచ్చు, కాంట్రిబ్యూషన్ స్కీమ్ మనకు అదే యాక్చువల్గా మనం రిటైర్డ్ అయిన తర్వాత వచ్చేదే పెన్షన్కి సంబంధించినదే ఈ CPS అనేది అనమాట. సో ఇక్కడ మీకు దీనికి మీరు 1000 రూపాయలు మీరు పెట్టినారంటే దీనికి 2000 కలిపి సో దగ్గర దగ్గర 3000 గవర్నమెంట్ కల్పిస్తుంది. సో అది ఏపీజీఎల్ఐ. సో దాన్ని మీరు పెంచుకోవచ్చు వచ్చిన తర్వాత దాని గురించి తెలుసుకొని. సో సిపిఎస్ కూడా అంతే, ఇది అందరికీ కామన్గా ఉంటుంది. సో ఏదైతే మీరు ఏ బ్యాచ్లో అయితే రిక్రూట్ అయ్యారో వాళ్ళందరికీ. So non government deductions, so ఇది ఇవి మీకు రీఫండ్ అవుతాయి. సో సిపిఎస్ రీఫండే, ఏపీజీఎల్ఐ రీఫండే. సో ఇక్కడ కూడా నాన్ గవర్నమెంట్ డిడక్షన్స్, ఇక్కడ భద్రత ఉంది 1000 రూపాయలు. సో ఇప్పుడు మీకు ఏదైనా ఫ్యామిలీకి సంబంధించి హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఇంకేమైనా చేయాలన్నా ఇంకోటి కూడా, సో మీకు భద్రతకు సంబంధించి ఒక 1000 రూపాయలు కటింగ్ చేస్తారు. సో ఈ 1000 రూపాయలు కూడా మీకు, ఈ 1000 రూపాయలు కూడా మీకు కటింగ్ అయిపోయినది వస్తుంది. సో ఈ ఆరోగ్య భద్రత అంటారు. సో మీరు వచ్చిన తర్వాత మనకి యాక్చువల్గా పోలీస్లో మామూలుగా ఎంప్లాయీస్కి అయితే కన్నా, సో మీ ఇంట్లో తల్లిదండ్రులు కానీ మీ ఇంట్లో ఎవరైనా అన్నదమ్ములు ఆల్రెడీ ఎంప్లాయీస్ ఉంటే పోలీస్ కాకుండా వాళ్ళని చూసి ఉండొచ్చు మీరు హెల్త్ కార్డ్స్ అని. సో హెల్త్ స్కీమ్స్ కార్డ్స్ అంటారు. సో హెల్త్ కార్డ్ అని. సో వాళ్ళకేమో అలా ఉంటుంది. మన పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చేసరికి ఇక్కడ ఆరోగ్య భద్రత అంటారు. సో ఈ ఆరోగ్య భద్రతకు 135 రూపీస్ కట్ అవుతుంది. సో ఇది రీఫండ్ కాదు మీరు రిటైర్మెంట్ అయినా కూడా. సో నాకు తెలిసి అయితే రీఫండ్ లేదు ఇది. సో ఇది కూడా అంతే, ఫండ్స్ 125 రూపీస్ ఏంటంటే ఇది మీరు ఒకసారి రిక్రూట్ అయిన తర్వాత మీకు ఫ్లాగ్ ట్యాక్స్ కానీ, అంటే ఫ్లాగ్, సో అంటే మీరు బెటాలియన్ అయితే battalion fund, so civil constable అయితే దానికి సంబంధించినది. సో ఇక్కడ education fund, sports fund, widow fund, అంటే ఎవరైతే పోలీసులో రిక్రూట్ అయ్యి చనిపోయి ఉంటారో సో వారి భార్యలకు ఇస్తారనమాట కొంచెం వరకు అమౌంట్. సో దాన్ని విడో ఫండ్ అంటారు. ఆ వల్ల నేను ఎక్స్ప్లెయిన్ రాయలేదు, బట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో ఈ 125 రూపీస్లోనూ widow fund, sports fund, education fund, so battalion అయితే బెటాలియన్ ఫండ్, సో ఇట్లా కొన్ని కట్ అయ్యేసి సో అలాగా 125 రూపీస్ ఇది ఉంటుంది. సో ఇది కూడా మనకు నాన్ రీఫండబుల్. సో ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కోఆపరేటివ్ లోన్ అంటారు అనమాట. అంటే పోలీసులోనే ఒక కోఆపరేటివ్గా కొంతమంది కలిసి చేస్తూ ఉంటారు. సో దానికి సంబంధించి మీకు 1500 రూపాయలు కటింగ్ అవుతుంది. అంటే అది ఒక్కొక్క ఆర్గనైజేషన్లో ఒక రకంగా ఉంటుంది. సపోజ్ సివిల్లో కానీ, ఏఆర్లో కానీ, ఏపీఎస్లో కానీ, ఎస్పీఎఫ్లో కానీ, ఫైర్లో కానీ, కమ్యూనికేషన్ కానీ, పీటీఓలో కానీ, సో వాళ్ళకి సంబంధించిన ఆర్గనైజేషన్స్లో వాళ్ళు వాళ్ళ రకంగా వాళ్ళంతా కలిపి ఒక పెడతారు. సో నేను మీకు ఎగ్జాంపుల్గా కోఆపరేషన్ అనేది 1500 పెట్టాను. సో అంతకు మించి ఎక్కువ పెరిగిండొచ్చు, తక్కువ ఉండొచ్చు, చెప్పలేము అన్నట్టు. సో ఇక్కడ ఏంటంటే మీకు ఇక్కడ జీరో ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట ఈ కోఆపరేటివ్. మీరు సపోజ్ రిక్రూట్ అయిన తర్వాత ఒక 1 ఇయర్కు 2 ఇయర్స్కు మీకు ఈ కోఆపరేటివ్ లోన్ అనేది కూడా శాంక్షన్ చేస్తారు. ఒక 2 lakhs, 3 lakhs, 5 lakhs. So మీకు ఏదైతే సభ్యత్వం ఉందో అది. సో ఇది మీకు ఇష్టపూర్వకంగానే తీసుకుంటారు. వాళ్ళకి ఫామ్ ఇస్తారు, ఆ ఫామ్ ఫిలప్ చేసుకొని మీకు ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే కానీ ఇదే డబ్బునే మీరు షేర్ మార్కెట్లోనో, ట్రేడింగ్లోనో, సో మీకు సంబంధించిన పోస్ట్ ఆఫీస్లోనో, సో దాంట్లో దాచుకోవచ్చు 1500 అనేది, అది మీ ఇష్టము. సో దానికి ఎవరు బలవంతం చేయరు. సో ఇవి కాక మనకు ఎవ్రీ ఇయర్కు కూడా ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి ఒకసారి యూనిఫామ్ అలవెన్స్ అని ఉంటుంది.
ఈ యూనిఫామ్ అలవెన్స్ అనేది మనకు 4700 పడుతుంది. సో ఇది వరకు అయితే కనుక మనకు పూర్వంలో ఒక 10 ఏళ్ల కిందట మేము రిక్రూట్ అయినప్పుడు అంతకంటే ముందు కూడా యూనిఫామ్ షూ ఇచ్చేవాళ్ళు, యూనిఫామ్ క్లాత్ ఇచ్చేవాళ్ళు. సో అదేంటంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. సో ఇక్కడికి ఒక్కొక్కరికి ఒక సైజ్ అయిపోతుంది, సో మెజర్మెంట్స్ ఇదైపోతున్నాయి అనే ఉద్దేశంతో so last year back government వాళ్ళంతా కలిసి సో ఈ అమౌంట్ను శాంక్షన్ చేస్తున్నమాట. ఎవ్రీ ఇయర్ మనకు మార్చిలోను ఆ అమౌంట్ వచ్చేస్తుంది. సో మనం దానికి తగ్గట్టుగా షూస్ కానీ, యూనిఫామ్ కానీ, సో సఫారీ కానీ, what ever is మీరు ఏ ఆర్గనైజేషన్లో ఉంటారో దానికి సంబంధించిన యూనిఫామ్ మీరు కుట్టించుకోవచ్చు. సో ఓవరాల్గా ఇదల్లా చూసుకుంటే కనుక మీరు ఒక 33K వరకు తీసుకోవచ్చు మ్యాక్సిమంగా. సో దీనికి అనుగుణంగా మీరు చూసుకోవచ్చు. మీకు ఇక్కడ ఏదైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, నాకు తెలిసి నేను మీకు చెప్పినాను. సో ఇంకా ఏదైనా ఉంటే కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో డౌట్ లేదని ఉంటే కూడా. సో మినిమంగా అయితే ఒక న్యూ కానిస్టేబుల్కు సో బేసిక్ వచ్చేసి 25,220 ఉంటుంది. సో ఇది ఒకసారి గుర్తుపెట్టుకొని, సో ఈ వల్ల ఒక కానిస్టేబుల్కి సంబంధించిన ఇది అనమాట. సో ఎందుకంటే మనకు బయట జూనియర్ అసిస్టెంట్కు లేదంటే ఎస్జిటి యాక్చువల్గా ఆ పే స్కేల్ అడుగుతున్నారు. సో అది మరి గవర్నమెంట్ ఏదైనా దయ తెలిసి మనకి ఇస్తే సో మనందరం హ్యాపీ కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనకంతా ఇంటర్మీడియట్లో మనం భర్త అయినా కూడా, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ భర్త అయినా ఇంకా మనకు 10th class కింద 4D కిందనే క్లాస్ 4th employee కిందనే చూస్తున్నాం కాబట్టి సో గవర్నమెంట్ వాళ్ళు మనకు దయదలిచి ఏదైనా ఇస్తే కనుక సో అందరం హ్యాపీగా ఫీల్ కావచ్చు. సో ఎస్జిటి కానీ లేదంటే కనుక జూనియర్ అసిస్టెంట్ బేసిక్ ఇస్తే సో ఇంకా అనేది పెరిగిపోతుంది అనమాట. సో లైఫ్ కొంచెం రీచ్ చేయడానికి ఉంటుంది. సో ఇది విషయం కమాండర్స్. సో మీరు కూడా నెక్స్ట్ ఈ ఆర్మీలో కొంత పోస్టులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో అభ్యర్థులు, సో వాళ్ళు రెగ్యులర్గా రన్నింగ్ ఎడ్యుకేషన్ గురించి అనేది చూడండి. సో అప్డేట్ ఇస్తూ ఉంటాము. సో కొత్త వాళ్ళు అయితే కన్నా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో మరిన్ని విషయాలతో మేము ముందుకుంటాను. ఎనీవే thank you, జై హింద్.